నీవైతే ధర్మం చేసినప్పుడు నీ ధర్మం రహస్యమందు ఉండు నిమిత్తం నీ కుడి చేయ చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండవలెనని, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రికి నీకు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు ఏదైనా ధర్మం చేయాలనుకుంటే, నువ్వు దేవ్ ఏదైనా నువ్వు ధర్మం చేయాలనుకుంటే నీ కుడి చేయ చేయనది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. ఇప్పుడు సమాజంలో ఎలాగుందంటే, ఒక ఏదైనా ధర్మం చేయాల అనుకున్నప్పుడు ఫోటోలు, నేను ఇంత ధర్మం చేశాను, ఇలా చేశాను, ఈ సేవ చేశాను, ఆ సేవ చేశాను, మనుషులు కోసము నువ్వు సంతోషం పెట్టుకోరుచున్నావు కానీ దేవుడి కోసం నువ్వు చేయట్లే. దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే నువ్వు దేవుణ్ణే సంతోష పెడతావు కానీ మనుషులను సంతోష పెట్టావు. ఎందుకు వేషధారణ? నువ్వు సాయం చేయాలనుకుంటే రహస్య రహస్యంగా ధర్మం చేయి. ధర్మం చేసినప్పుడు నేను ఇంతమందికి నేను రెండు వేల మందికి ఇంత సేవ చేశాను, అన్నదానం చేశాను, వస్త్రహీనత చేశాను, ఇవన్నీ ఫోటోలు వద్దు, హంగామాలు వద్దు. మనుషుల కోసము నువ్వు సేవ చేస్తున్నావు కానీ దేవుడి కోసం సేవ చేయట్లే. ఇక్కడ దేవుడు ఏంటంటున్నాడు? శాస్త్రుల కోసము పరిసయ్యుల కోసము నువ్వు పరిసయ్యుడివా శాస్త్రులువా? ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. అందుకైన అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టే సమాధులు పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగరము అగుబడును, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్తం కలుషితంతో నిండి ఉన్నవి. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, వీళ్ళు మనుషుల కోసమే చేస్తున్నారు కానీ సేవ దేవుడి కోసం సేవ చేయట్లే. ఒక్క ఆత్మ దేవుడు కావలసింది మారు మనసు కావాలి. మారు మనసు పొంది రక్షణ మార్గము నడిపించేదే దేవునికి సంతోషకరమైనది. ఈ లోకంలోని దేవుడు ఏడు అడుగుతాడు? నీ ఆస్తులు అడగట్లే. నీ ఇన్ని కోట్లు సంపాదించాను, ఇన్ని ఎకరాలు, వంద ఎకరాలు సంపాదించాను. దేవుడు ఇస్తాడు, ఆస్తులు ఇస్తాడు, సమస్తం ఇస్తాడు. అది దేవుని నామానికే మహిమ రావాలి.
ఏ పని చేసినా దేవుడు నామానికి మహిమ రావాల, అంతే తప్ప నేను ఒక్కటే చెప్తున్నా, దేవుడు ప్రేరేపిస్తే, దేవుడు పరిచర్యకి ప్రేరేపిస్తే, అప్పుడు దేవుడు నీతో మాట్లాడితే అప్పుడు దేవుని సేవకి కానుక, అంతే తప్ప సంఘానికి ఇవ్వాలా. ఒక విషయం చెప్తున్నా, ఎక్కడ ఏ సంఘానికి నువ్వు వెళ్తున్నావో ఆ సంఘములో దైవజనులకి దశమ భాగము ఇవ్వాల. అది దేవుని ఆజ్ఞ. అది యేసు ప్రభువే చెప్తున్నాడు, యేసు ప్రభువే చెప్తున్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము మోషే కానుక ఏ ప్రకారం చేశారో ఆ కానుక యేసు ప్రభు నోటి మాటలతోనే చెప్తున్నాడు కానుకోమని. ఏ సంఘానికి వెళ్తావో ఆ సంఘానికి ఆ దైవ సేవకులకి నువ్వు సహకారంగా ఉండాల. అది దేవునికి మహిమకరంగా, దేవునికి సంతోషపెట్టకరంగా ఉండాల. దేవునికి దేవుని సంతోష పెట్టాలి తప్ప మనుషుల్ని కాదు సంతోష పెట్టేది. ఈ ధర్మం చేశాను, ఆ ధర్మం చేశాను, ఈ ఫోటోలు ఈ వీడియోలు అసలు తీయద్దు. ధర్మము చేసినప్పుడు దేవుని వాక్యం ఏంటి సెలవిస్తుంది? కుడి చే చేయనది ఎడమ చేతి కూడా తెలియకూడదు నీ ధర్మం. ఈరోజు చెప్తున్నాను, పబ్లిసిటీ చేసుకుంటున్నారు, నేను ఇంత సేవ చేశాను. నీ సేవ దేవుని దృష్టికి ప్రీతికరంగా ఉండాలా, ఆయన దృష్టిలో నువ్వు ఉండాలా. పరిశుద్ధాత్మ దేవుడు నీలోని జీవించినప్పుడు ఎప్పుడు కూడా మనుషులను సంతోష పెట్టవు. దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోష పెడతావు కానీ మనుషుల్ని ఎప్పుడు కూడా సంతోష పెట్టావు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మన జీవితాల్లో మనుషుల కోసం జీవిస్తున్నావా, దేవుని కోసం జీవిస్తున్నావా? దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడా? ఎవరి కోసం ప్రాణం పెట్టాడు దేవుడు? ఆ ప్రభువుని ఎప్పుడైతే నువ్వు ఎరుగుతావో, ఆ ప్రభువుని దేవుని ఆత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో, ఆ మరుక్షణమే నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టే ప్రీతికరమైన ప్రతి కార్యము దేవుని నామానికే మహిమ తెస్తావు.
ఈరోజు మన జీవితాల్లో మనుషులను సంతోషపరంగా నువ్వు చేస్తున్నావు. మనుషులు సంతోషపెట్టే వద్దు, మనకి వేషధారణ వద్దు. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యములో చేరలేరు. కానీ పరలోకమయందును నా తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే జరిగిస్తారో ఆలే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఆ తండ్రి చిత్తం, దేవుని ఉద్దేశం ఎప్పుడైతే మన పట్ల జరిగిస్తాడో నువ్వు దేవుణ్ణే సంతోష పెడతావు కానీ మనుషుల్ని ఎప్పుడు కూడా సంతోష పెట్టావు. దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు, దేవుడు నీలోని నివాసం చేసినప్పుడు నువ్వు మనుషుల కోసం ఎప్పుడు సంతోష పెట్టాలని నువ్వు ఎప్పుడు కోరుకోవు. దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు దేవుని కరంగా, దేవుడికి ఆయాసకరమైనది నాలోని ఏదైనా ఉందా అని అది పరీక్షించుకుంటావు. అందుకనే దావీదు మహారాజు ఆ ప్రభుతోని ఆ సంబంధము పాపం చేశాడు దావీదు. కానీ ఆ సంబంధము ఎలాగుందంటే, ప్రభువా నీకు ఆయాసకరమైనది నాలోని ఏదైనా ఉంటే నన్ను క్షమించయ్యా, నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగు, శుద్ధీకరణ చేయి ప్రభువా అని అడిగినప్పుడు దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు దావీదు కోసం. నా హృదయానుసారుడు దావీదు అని దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. నీ సాక్ష్యం ఎలాగుంది దేవుడి దృష్టిలో? నీ మనస్సాక్షి ఎలాగుందో ఒకసారి? నువ్వు మనుషులు సంతోష పెడతావా, దేవుని సంతోష పెడతావా? కానుకల కోసము ఏదైనా కఠినంగా నువ్వు ఏదైనా మాట్లాడితే కానుక దశమ భాగం పోతుందని, నువ్వు ఏదైనా కఠినంగా మాట్లాడితే ఈ కానుక పోతుంది. వద్దు. దేవుని ఆత్మ చేత నువ్వు ఏదైతే నువ్వు మాట్లాడతావో అదే మాట్లాడు. దేవుడు నిన్ను పోషిస్తాడు కానీ మనుషులు నిన్ను పోషించరు. మనుషులు ఎలాగుంటారంటే అవసరానికే యూజింగ్ చేసుకుంటారు, అవసరానికే నిన్ను వాడుకుంటారు. దేవుడు శాశ్వతమైన ప్రేమతో, ఆ ప్రేమ అది ఎంత లోతో ఎంత ఎడల్పో కొలతలేని ప్రేమతో మనల్ని ప్రేమించాడు ఆయన. మొట్టమొదటిగా యేసు ప్రభు మనల్ని ముందుగా మనల్ని ప్రేమించాడు. మనమే ప్రభువుని ప్రేమించలేకపోతున్నాం. ఈరోజు మన జీవితాల్లో ఎవరి కోసం బతుకుతున్నాం? దేవుడి కోసం బతుకుతున్నావా, మనుషుల కోసం బతుకుతున్నావా?
ఎవలైతే దేవుని యందు నీతి కలిగి, ఎవలైతే భయభక్తులు కలిగి దేవుడికి దేవుని దృష్టిలో ఉంటారో ఎప్పుడు కూడా ఆకలి దప్పులు ఎప్పుడు కూడా ఉంచడు దేవుడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు పరిసయ్యులాగా శాస్త్రుల వలె ఉన్నావా? సున్నం కొట్టే సమాధిలాగా నువ్వు జీవిస్తున్నావా? ఎలాగ జీవిస్తున్నావు? మనుషుల్ని సంతోష పెడుతున్నావా? దేవుణ్ణి సంతోష పెడుతున్నావా? దేవుని దృష్టిలో పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే, యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకునుడి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఒక విషయం చెప్తున్నా. ప్రతి క్రైస్తవుడు ప్రతి క్రైస్తవుడు నేను ఒక్కడే చెప్తున్నా, ఫస్ట్ థింగ్ బయటికి సువార్త ఎప్పుడు కూడా వద్దు. ఫస్ట్ మన క్రైస్తవులు మారాలి, ఫస్ట్ మన జీవితాలు మారాలి ఫస్ట్. ఎప్పుడైతే మారు మనసు పొందుతావో, దేవుని ఆత్మ శక్తితో నువ్వు పొందుకుంటావో, అప్పుడు యేసుక్రీస్తు నీ జీవితంలోకి వచ్చి దేవుణ్ణి సంతోష పెడతావు. నీ ద్వారా దేవునికి మహిమ వస్తుంది. నీ ద్వారా దేవునికి మహిమ వస్తుంది. నీలోని అద్భుత కార్యాలు నీ ద్వారా జే దేవుడు జరిగిస్తాడు. ప్రాణాత్మ శరీరాలు ఆయనకి ఎప్పుడైతే నువ్వు సమర్పిస్తావో అప్పుడే దేవుడు నీలోని నివాసం చేస్తాడు. నీలో నివాసం చేసిందే కాక దేవునికి సంతోషకరంగా ప్రతి కార్యమును జరిగిస్తావు. దేవుని ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత నువ్వు ప్రార్థన చేస్తావో దేవుణ్ణి సంతోష పెడతావు, కానీ మనుషుల్ని ఎప్పుడు కూడా సంతోష పెట్టావు. మనుషుల్ని సమాధానంతో ఉంటావు, మనుషులతో అందరితో సమాధానం కలిగి ఉంటావు, కానీ మనుషుల్ని సంతోష పెట్టాలా? ఎప్పుడు కూడా ఆ ఆలోచన ఉన్న దేవుని ఆత్మ కలిగిన వారికి దేవుణ్ణే సంతోష పెడతారు, కానీ మనుషుల్ని సంతోష పెట్టరు. ఇది ఎందుకు మన జీవితాల్లో డిస్క్రిప్షన్లోని యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఈ సందేశానికి ప్రతి రిఫరెన్స్తో సహా డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాంట్లో నా నంబర్ ఉంటుంది, ప్రతి వాక్యం కూడా రాసి ఉంటుంది. మీరు ధ్యానించండి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ క్రైస్తు నేను ఈ లోకాన్ని నువ్వు జయించాలంటే నేను ముఖ్యంగా రెండు చేతులెత్తి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉపవాసం ఉండి వారానికి ఒక రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నీ గదిలోకి వెళ్ళి, సంఘములో కాదు ప్రార్థన చేస్తారు, సంఘములో అందరూ చేస్తారు, నలుగురు చేస్తారు, ముగ్గురు చేస్తారు, పది మంది చేస్తారు. ఆ ప్రార్థన పక్కన పెట్టు. ఫస్ట్ సంఘములో ప్రార్థన ఒకంతు, నీ ఇండివిజువల్ నీ వ్యక్తిగత ప్రార్థన కావాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది. ఎప్పుడైతే ఉపవాసం ఉండి, నేను ఒకటే చెప్తున్నా, ఈ శరీరాన్ని జయించాలంటే నాకు కూడా, నేను కూడా ఉప్పు కారం తినేవానే, నా కోరికలు రావా? వస్తాయి. కానీ ఈ శరీరాన్ని ఎప్పుడైతే జయిస్తామో, దేవుని ఆత్మ నీలోని కలిగి ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టగలుగుతావు. ఈ ఆత్మను నువ్వు పొందుకోకుండా, దేవుని ఆత్మని పొందుకోకుండా, ఉపవాసము చేయకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని వాక్యం ఆత్మలో వాక్యం ధ్యానించకుండా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టలేవు. ఎందుకంటే దేవుని ఆత్మ నీలో లేదు. దేవుని ఆత్మ నీలో ఉంటే ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తావు, ఎల్లప్పుడూ దేవుని సంతోష పెట్ట పెట్టగలుగుతావు. ఎక్కడైనా మనల్ని ఎవరైనా నిందలేశారనుకో, నువ్వు అధైర్యపడవు. ఎందుకంటే క్రీస్తు అనే బండ మీద ఈ ఈ వాక్యముతో కట్టబడ్డావు. క్రీస్తు అనే బండ మీద నువ్వు కట్టబడే కాబట్టి కదిలింపబడవు. ఎందుకంటే దేవుణ్ణే సంతోష పెట్టగలుగుతా కానీ ఎప్పుడు కూడా మనుషులను సంతోష పెట్టలేము. దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు దేవుణ్ణే సంతోష పెట్టగలుగుతారు. ఈ ఆత్మ పొందుకోవాలంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. మనకి అనారోగ్యంతో బాధపడుతున్నాం, జ్వరం వచ్చింది, అనారోగ్యంతో బాధపడుతున్నాం. ఈ జ్వరానికి, ఈ జలుబుకి హాస్పిటల్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్, ఒక బిళ్ళ వేసుకుంటాం. ఈ జ్వరం పోతుంది, ఈ జలుబు పోతుంది. దేంతో పోతుంది? ఒక బిళ్ళతోని పోతుంది. అలాగే మన ఆత్మీయ జీవితము ఈ లోకాన్ని జయించాలంటే, దేవుణ్ణి సంతోష పెట్టాలంటే, నేను రిక్వెస్ట్ రెండు చేతులు ఎత్తి ప్రతిదినం ఒక అరగంట ఇంకా ఎక్కువసేపు అయినా ప్రార్థన, ఆత్మలో ప్రార్థన చేయండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ముఖ్యంగా దేవునికి సంతోషకరంగా మనం జీవించాలి, దేవుణ్ణి సంతోష పెట్టాలి. కానీ మనుషుల్ని ఎప్పుడు కూడా మనుషులతో సమాధాన పడమన్నాడు కానీ దేవుణ్ణి సంతోషపెట్టాలి కానీ మనుషులు మనుషుల్ని సంతోషపెట్టడం అక్కర్లేదు. దేవుని దృష్టిలో నువ్వు ఉండాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ శక్తితో ఉపవాసం ఉండి విరిగిన నలిగిన హృదయంతో నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసి రాశమందు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు దేవుని ఆత్మ నీలోని దిగినప్పుడు, నీలోకి వచ్చినప్పుడు, దేవుని పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు నీలోని నివాసం చేస్తాడు యేసయ్య. నీలోని నివాసం చేసి నిన్ను రూపాంతరంగా మార్చగల సర్వశక్తి గల దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. నిన్ను ఆయన రూపములోకి చెక్కబడాలా, క్రీస్తు రూపములోకి నువ్వు చెక్కబడాలా. దినదినము నిన్ను చూస్తే క్రీస్తుని చూసినట్టే కనబడాలా. ఈరోజు అందరికీ కాదు సువార్త చేసేది. మన క్రైస్తవ జీవితంలో ముందు మారితే మన క్రియలే ఈ లోకానికి ఒక సువార్త, మన మాటే ఒక సువార్త, మన చూపే ఒక సువార్త, మన నడకే ఒక సువార్త. ఇవన్నీ లోకము గమనిస్తున్నారు. మీరు గమనించాలా? నువ్వు మనుషులు కోసం జీవిస్తున్నావా, దేవుని కోసం జీవిస్తున్నావా? నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం ఏ పని చేసినా దేవునికి సంతోషకరంగా మనం జీవించాలా. అప్పుడే నూరంతల ఫలము నువ్వు ఫలిస్తావు. అప్పుడే దేవుడు నూరంతల నిశ్చయంగా ఈ దినము నుంచి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదాలు ఊరికే రావు, దేవుని దీవెన ఊరికే రాదు. ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశం అంతా మన పట్ల సంపూర్ణంగా జరిగించినప్పుడే, దేవుని చిత్తము మన పట్ల జరిగించినప్పుడే దేవుడికి సంతోషకరంగా, ఆయనకి ఇష్టడుగా మనం జీవిస్తాం. ఏ పని చేసినా దేవుని నామానికే మహిమ రావాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మీకు ఏది ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చినా కామెంట్ రూపంలో కానీ డిస్క్రిప్షన్లో దాంట్లోని నా నంబర్ ఉంటుంది. ప్రేయర్ రిక్వెస్ట్ మా కోసము నా కోసం ప్రార్థన చేయండి. ఇంగ్లీషులో, తెలుగులో వాక్కు శక్తి కోసము ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతున్నాను బ్రదర్స్ సిస్టర్స్కి. వాక్కు శక్తి కోసము నా కోసం ప్రార్థన చేయండి. మీకోసము ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాను. ఈ వాక్యము ప్రతి రిఫరెన్స్తో సహా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అది మీరు చూసుకొని ఆ వాక్యాన్ని ధ్యానించి దేవునికి సంతోషకరంగా మనం జీవించినప్పుడే దేవునికి నామానికి మహిమ కలుగునుగాక. నువ్వు ఏ కష్టాలున్నా, ఏ బాధలున్నా మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు ప్రభా నీవు మాట్లాడే విధానం బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రభా, నిన్ను సంతోష పెట్టాలి కానీ మనుషులు కాదయ్యా. నీ దృష్టికి నేను యథార్థవంతునిగా జీవించాలా ప్రభా. ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో ప్రతి బిడ్డను కూడా నీ ఆత్మ శక్తితో నింపు తండ్రి. ప్రభా యేసయ్యా, నీ ఆత్మతో ప్రభా పొందుకున్నప్పుడే ఈ లోకాన్ని జయించగలుగుతాం. ఆ శక్తిని ప్రతి బిడ్డ మీద కూడా ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ సాక్షులుగా నిలబెట్టి వాడుకో తండ్రి. నీకు ప్రభా సంతోషకరంగా నేను జీవించాలయ్యా. నీ చిత్తమే నా పట్ల నెరవేర్చి ప్రభా ఇంతవరకు ప్రభా ఈ వాక్యం ఎంత ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో ప్రభా వాళ్ళందరి జీవితంలో ఈ వాక్యాన్ని నూరంతలుగా ఫలించి దీవించి ఆశీర్వదించి ప్రతి బిడ్డను అప్పులతో ఉన్న ప్రతి బిడ్డను కూడా అప్పులను తీర్చి ఆర్థిక సమస్యలను తొలగించి మంచి ఆరోగ్యం, ఆయుష్, ఆరోగ్యం దయచేసి నీ కృపతో నింపి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో నూతన పరిచి ఈ వాక్యాన్ని నూరంతల ఫలించి నీ ఆత్మతో నడిపించి దీవించి ఆశీర్వదించి యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసము మనకి సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.